మనకున్న ఫ్యామిలీ హిస్టరీని బట్టి, because of our genetics, by the time they come to fifth month or sixth month sugars high వస్తాయి. అప్పటి నుంచి then we have to cut down on the sugars. ఒకవేళ కట్ చేయకపోతే మనం షుగర్స్, ఎలా అయితే ప్రెగ్నెన్సీలో మదర్ కి షుగర్ హై ఉంటుందో బేబీ కూడా షుగర్ హై ఉండి it will turn out to be a big baby. ఎప్పుడైతే బేబీ మనకి three point four three point five kilos పైన ఇంక్రీజ్ అయ్యిందో then the chances of normal delivery will be less. దానితో పాటు షుగర్స్ మూలాన బేబీకి కూడా షుగర్ అబ్నార్మల్ వస్తుంది, కార్డియాక్ డిసీజెస్ రావచ్చు, హార్ట్ ప్రాబ్లమ్స్ రావచ్చు, కిడ్నీ ప్రాబ్లమ్స్ రావచ్చు, అవన్నీ వస్తా ఉంటాయి. మదర్ ఓవర్ వెయిట్ ఉండటం మూలాన, ఫ్యాట్ అక్యుములేట్ ఉండటం మూలాన, బేబీ సైజ్ యావరేజ్ ఉన్న మదర్ వెయిట్ ఎక్కువ కాబట్టి normal delivery chances are less. C section అయినా గానీ షుగర్స్ హై ఉంటే సూచర్స్ హీల్ అవుతాం అనే ప్రాబ్లం డెఫినెట్ గా ఉంటుంది. After delivery also twenty percent of the ladies ఆ షుగర్ అలా కంటిన్యూ అయిపోతుంది మనకి లైఫ్ లాంగ్.